Hi, welcome to Radhikarangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. సో ఇక్కడైతే నేను ఇంకా ఫంక్షన్కి రెడీ అయ్యి కూర్చున్నాను అనమాట. మా రిలేటివ్స్లో ఒకరిది ఆ రోజు ఇంకా పెళ్ళికి వెళ్ళలేదు, పెళ్ళి రోజే మేము దర్వాజా ఎత్తుతున్నాము. సో రిసెప్షన్కి రెడీ అయినాము, నైట్ రిసెప్షన్ అనమాట. ఇక్కడ నుంచి మాకు 1.5 అవర్ అట్లా పడుతుంది. ఇంకా బయలుదేరాలనేసి ఇగో చిన్నోడు మా వారు వచ్చిండే. ఇంకా దర్వాజా ఎత్తినాక మేము ఇటు నుంచి ఇటే వచ్చినాం అనమాట. ఇంకా మా వారి కోసం వెయిటింగ్, బయటికి వెళ్ళారనమాట. మా ఇంట్లో అయితే నేనే ఫాస్ట్గా రెడీ అవుతా, మా వారే ఏ ఇంట్లోనైనా లేడీస్కి లేట్ అవుతుంది కదా. నాకైతే మా ఇంట్లో పిల్లలిద్దరు, నేను తొందరగా రెడీ అవుతాం, మా వారితోనే లేట్ అవుతుంది, అట్లుంటుంది అనమాట మా ఇంట్లో. సో ఇక్కడైతే ఇంకా పిల్లలకి ఏంట్రా దూకోలేదు, ఇంకా దువ్వాలరా, నేను మీకు దూకొని మంచిగా రెడీ అవ్వాలి కదరా అని చెప్తున్నాను అనమాట. సో ఇంకా నేను ముందు రోజు నెక్స్ట్ డే ఫంక్షన్కి పోయే రిసెప్షన్కి పోయొచ్చిన నెక్స్ట్ డేనే ఎర్లీ మార్నింగ్ నాకు ఇంకా ఫుల్ పని అనమాట ఇంట్లో. నమ్మకు సట్టివారాలని ఉంటాయి. సో ఇంకా బోనాలు అనమాట, సట్టి బోనాలు అని అంటారు. సో అట్లా చేసుకున్నా, నాకు తోచినట్టు చేసుకున్నా, నాకు తెలిసినట్టు, అంటే మా పాలకి ఫోన్ చేసి అడిగి అట్లా చేసుకుంటాను అనమాట. ఇంకా వాళ్ళు చెప్పిన ప్రకారం అట్లా చేస్తా. అయితే లాస్ట్ బ్లాగ్లో చూసారు కదా మీరు, దర్వాజా ఎత్తుకున్నాం అనేసి. ఇంకా నేను ఇదైతే అందులో యాడ్ చేయలేదు, అదే లాంగ్ వీడియో అయిపోయింది అనేసి. ఇది ఇంకా నేను బయలుదేరుతున్నాము హైదరాబాద్కి. సో అట్లా ఈ జస్ట్ తీసా అనమాట. ఇంకా 2 డేస్ తర్వాత అయితే ఈ సగం గోడలు లేచినాయి అనమాట. ఇంకా దర్వాజా ఎత్తుకున్నాక మేము ఇటే ఒక 2-3 డేస్ మా వారు మాతోనే వచ్చారు కాబట్టి ఇంకా ఇట్లా పనులు అయినాయి అనమాట నెక్స్ట్ 2-3 డేస్. సో ఇక్కడ హైదరాబాద్లో పనులు చూసుకొని మళ్ళీ వెళ్ళిపోయారు మా వారైతే. కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోలు అయితే, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఇంకా మా వారు లేరు కాబట్టి నేనే ఇంకా వాళ్ళని చూసుకోవడం, అట్లా చదివించడం అంటే వాళ్ళే చదువుకుంటారు, కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువ బర్డన్ పడుతుంది కదా మా వారు లేకపోతే. సో అట్లా అనమాట. ఇది పునాది, అటువైపు గోడ. ఇంకా క్లియర్గా మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి గోడలు అయితే ఇట్లా లేచినాయి. ఇది ఈస్ట్ సైడ్ అనమాట. ఈస్ట్ లేదు లేదు, ఇందాక చూపించిన పునాది ఆ గోడనే. సో ఇది ఈస్ట్, ఇప్పుడు చూపిస్తున్నది ఈస్ట్ సైడ్. ఇట్లా సగం గోడలు అయితే లేచినాయి. ఇది లోపల, అది దర్వాజా ఉంది కదా, అది బెడ్రూము. ఇదంతా హాల్ అనమాట. ఈస్ట్ సైడ్ ఒక దర్వాజా వచ్చింది, అది బెడ్రూమ్ది. ఇంకా ఇటువైపు కూడా ఆ రోజు చూసారు కదా మీరు, దర్వాజా ఎత్తిన రోజున ఆ బ్లాగ్లో చూసే ఉంటారు. అటువైపు కూడా వచ్చిందనమాట ఒక దర్వాజా, ఇంత స్పేస్, అది బెడ్రూము. సో అక్కడ కూడా అది ఇదిగోండి, ఇది మన లోపల, ఇది వరండా, సారీ ఇది వరండా. ఇంకా నేను వీడియోలో ఇట్లా వీడియోలోనే చూస్తున్నా, నేను వెళ్ళలేదన్నమాట. సో ఇది లోపల చూడండి, ఇది హాల్, ఎల్ షేప్ హాల్ వస్తుంది. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ లాస్ట్కి అక్కడ బాత్రూమ్స్ వస్తాయి. ఒకటి వస్తుంది, ఒకటి బయట, ఒకటి లోపల అనమాట. ఇది ఇటువైపు అయితేనేమో కిచెను. ఇదిగోండి, ఇది ముందు, ఇంటి ముందు, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఈ డోరు. ఇటువైపు కూడా ఇంకోటి కూడా అటొకటి ఇటొకటి రెండు వచ్చినాయి అనమాట.
ఈ రెండేమో విండోస్. ఇటు హాల్ దగ్గర ఒక విండో వచ్చినట్టుంది. ఇప్పుడు నేను ఇట్లనే చూడడమే ఫస్ట్ టైము ఇది. అటువైపు కిచెన్ గట్టు దగ్గర ఒక విండో వచ్చినట్టు. ఇది రెండు విండోలు అనుకుంటా నాకు తెలిసి అయితే. అటొకటి ఇటొకటి రెండు వచ్చినాయి. నేను కిచెన్ దగ్గర అదొకటే పెడతారేమో అని అనుకున్నా, ఇటు కూడా ఒకటి వచ్చింది. ఇదిగోండి, ఇది మాత్రం బాత్రూమ్కి. అది ఇది ఇప్పుడు లోపల చూపిస్తున్నది. ఈ స్పేస్ చూడండి లోపల. ఇది బెడ్రూమ్ అనమాట. నేను అనుకున్నా బెడ్రూమ్ కొంచెం పెద్దగా రావాలని అనుకున్నా. ఇంకా సో ఆ బెడ్రూమ్ లోపలికి అది దర్వాజా చూసారు కదా, ఇది లోపల నుంచి. ఇందాక చూసిందేమో మనం బయట నుంచి కిచెన్కే ఓపెనింగ్ అనమాట. అంటే కిచెన్లో నుంచి నడుచుకుంటూ బెడ్రూమ్లోకి వస్తాం. ఇదిగోండి, ఇది ఇందాక చూపించాను కదా హాల్లో, ఇది లోపల అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. బయట కూడా ఒకటి వస్తుంది, అది కూడా నేను చూపిస్తా. ఈ వ్లాగ్లో చూపిస్తానో లేదో తెలియదు కానీ చూడండి. సో ఇట్లా అనమాట, ఇట్లా అవుతున్నాయి పనులైతే. ఇది వచ్చేసేమో బయట పరాడు గోడ అంటారు కదా, కాంపౌండ్ వాళ్ళు. ఇది ఇట్లా అనమాట. ఇది అటువైపు మేమేమనుకుంటున్నామంటే పరాడు గోడకి గిలా వద్దు అని అనుకుంటున్నాము. అదిగో చూసారా ఎంత లోపల ఇల్లుకి గోడకి ఇంత స్పేస్ వస్తుందన్నమాట, మంచిగా చెట్లు పెంచుకోవడానికైనా. నేనేమనుకుంటున్నా అంటే ఒక మనిషి నడిచే దారి మాత్రమే వదిలిపెట్టుకొని ఇటు కొంచెం ప్లానింగ్ వేరే ఉంది నాకు, ఆ ప్లానింగ్ వస్తుంది ఇక్కడ. సో అట్లా అందుకని ఇదైతే కొంచెం మంచిగానే అనిపించింది ఇటువైపు. ఇంకా అటువైపు అంటే బయట బాత్రూమ్ వస్తుంది కాబట్టి ఇది ముందు, ఇది ఇంటి ముందు. అదే చూసారా రెండు విండోలు కనబడుతున్నాయి. అవైతే విండోలనే అనుకుంటున్నా మరి నేను. మా వారికి కూడా ఇంకా నేను కాల్ చేయలేదు. సో వీడియోలు రాగానే ఎమ్మటే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది అటువైపు పరాడు గోడ. యాక్చువల్గా ఈస్ట్ ఫేసింగ్ సైడు దర్వాజా ఉంది కదా, ఈ ఈస్ట్ ఫేసింగ్ సైడ్ గోడనేమో క్లోజ్ చేసి ఇటువైపు ఇచ్చారు. ఇప్పుడు ఈ గోడ చూపిస్తున్నాను కదా, అటువైపు గేట్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది బయట వ్యూ అనమాట. ఇది మన ఇటు సైడ్, ఇంతకుముందు అటువైపు చూసాం కదా, ఇది ఇటు సైడు. అక్కడ బాత్రూమ్లు వస్తున్నాయి, బయట బాత్రూమ్ అది ఇందాక చూపించింది. ఇది ఇటు ఇందాక చూపించింది కూడా. ఇంకా నేనైతే మంచిగా తీసేదాన్ని వీడియో, మంచిగా బయటికి వెళ్ళి ఇది ఈ గోడ ఈ గోడ అని ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని. కానీ ఇది ముందండి, ఇది ఈస్ట్ సైడ్ ముందుకి మొత్తం బయటకు వచ్చేసినాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది మీకు. ఇది యాక్చువల్గా బయట అక్కడ మాకు వేప చెట్టు ఉంది, మీకు గుర్తుంది కదా, అక్కడ ఉప్పల మత్తలు ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఇది గేట్ అనమాట. ఇంత నాకు తెలిసి ట్రాక్టర్ పోయే మందం, అంటే కారు కూడా లోపలికి పోవాలి కదా. ఇది అటువైపు, ఇది ఇటువైపు, ఇది ఇటువైపు. సో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. అట్లా ఇంకా ఇంత వస్తుందన్నమాట లోపల. అది ఇల్లు, ఇది గోడకి ఇటువైపు అనమాట. మళ్ళీ ఇటు నుంచి అక్కడ నుంచి బావి దగ్గర నుంచి మళ్ళీ కారు లోపలికి రావాలి కాబట్టి చూపిస్తా చూడండి. ఇదేమో గేటు, ఇక్కడ గేట్ వస్తుంది. మీరు కూడా ఏమంటారో చెప్పండి. పరాడు గోడకి మేము అదే దాన్ని ప్లాస్టింగ్ అంటారు కదా, గిలాబ్ చేయొద్దు అని అనుకుంటున్నాము. అంటే అంటే ఆ ప్లాన్ వేరే ఉంది, ఎందుకు చేయట్లేము అనేది కూడా మాకు కొంచెం ఐడియా ఉందన్నమాట. Farmhouse కదా ఇది అనేసి.
సో ఇది బయటి గోడ. ఇటు నుంచి ఇప్పుడు మనము భూమి ల్యాండ్ అక్కడి నుంచి ఇటువైపు నుంచి వస్తుంటే లోపలికి ఎంటర్ అయితే ఇది ఇటువైపు గోడ అనమాట. వాటర్కి అయితే మాకు ఏ ఇబ్బంది లేదు. ఇటు బావి నీళ్ళు మస్తు నీళ్ళు ఉంటాయి బావిలో. అటువైపు బోరు మీరు చూసారు కదా చాలా వ్లాగ్స్లో, బోరు నీళ్ళు కూడా వస్తాయి. సో వాటర్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. అక్కడ మన పట్టాలతో అది కట్టుకున్నారు కదా షెడ్ లాగా, అది వర్కర్లు వేసుకున్నారనమాట. ఇది ఇటువైపు గోడ అనమాట. ఇది యాక్చువల్గా ఇది ఇప్పుడు ఈ గోడ చూపిస్తున్నది రోడ్డు సైడ్ అనమాట. అటువైపు ఈస్ట్ ఫేసింగ్ వచ్చింది కదా, అది అటువైపే పెట్టుకున్నాం కాబట్టి ఇటు అంతా క్లోజు, ఇటు ఏమి లేదు. ఇక్కడైతే ఇంకా ఏదో మార్కింగ్ చేస్తున్నారు. యాక్చువల్గా మా వారు రమ్మన్నారు ఇవన్నీ మార్కింగ్ చేసుకోవడానికి. లోపల కూడా మాకు వేరే ప్లాన్ ఉందని చెప్పాను కదా, ఆ ప్లాన్ కోసం కూడా రమ్మని ఉండే. <clears throat> కాకపోతే ఇంకా పిల్లలకి 2 డేస్ హాలిడేస్ కూడా వస్తున్నాయి, మళ్ళీ మండే ఎగ్జామ్ ఉందన్నమాట. సో ఇంకా ఎందుకులే అనేసి ఇంకా మా వారికే చెప్దామని అనుకుంటున్నా, కానీ రమ్మంటున్నారు. చూడాలి ఇంకా నేను ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో కూడా తెలియదు నాకు. వెళ్ళాలని అనుకుంటున్నాను నేను కూడా, రమ్మంటున్నారు అనమాట. సో ఇట్లా మార్క్ చేస్తున్నారు. ఇంకా బెడ్రూమ్లో కూడా చేస్తారు కదా సెల్ఫ్ల కోసం. ఇదైతే దర్వాజ ఎత్తిన రోజే అక్క అమ్మ వాళ్ళు వచ్చి ఉండే కదా, అక్కకు చూపిస్తున్నా అనమాట. ఇవి అరటి చెట్లు మాకు ఇచ్చినాయి అనమాట. యాక్చువల్గా నువ్వు ఇచ్చిన చెట్లు ఎంత పెద్ద పెరిగినాయో చూడక్క అని చెప్తున్నా అనమాట. అరటాకులో భోజనం చేయడం కూడా మస్తు అనిపిస్తుంది నాకు, చాలా ఇష్టం. నువ్వు ఇచ్చిన ఇత్తనమే ఇది. దీనికి పువ్వు ఉండనే, పువ్వుతోనట కూర వండుతారట, వండుదును మంచిగా. అరిటాకులో తినాలి అలా.
కాలే, కొంచెం కావాలి.
ఇదంతా టమాటా.
వారం 10 రోజులు కావాలి.
టమాటా, ఇది మెంతికూర అక్క. ఇగో అక్క, ఇగో గిరి చూడు, అది పుదీనా, అది కొత్తిమీర, టమాటా, మెంతికూర,
గిట్ల రావాలి. వారం.
అది ఎల్లిగడ్డ.
అది ఒకటే జబర్దస్త్ లేదు ఈ నాలుగు.
ఇది మంచిగా.
ఇంకో 10 రోజులకి అది ఇట్లా అవుతుంది.
ఇది చిన్నిత్తనమే.
ఆ బొబ్బర్లా ఇవి?
5 డజన్లకు ఎక్కువ వస్తుంది.
ఈ బొబ్బర్లా?
బొబ్బరు.
సైడ్కి బొబ్బర్లు వేసిలా.
అదే ఇలా టమాటా అయితే చచ్చిపోయింది. మందు కొట్టిన వరకు ఊళ్ళో కొంటే అది ఇలా పడి చచ్చినాయి.
అయ్యో, గడ్డి మందు.
ఈ పువ్వు పువ్వు కింద ఉన్నదా? ఏడా?
ఇక్కడ ఇగో. తీసేసి.
అయితే దాంతోనేమో కూర వండుతారట, పోనీలే ఇక.
చూసారు కదా, ఫ్రెష్ మెంతికూర, ఫ్రెష్ కొత్తిమీర ఇట్లా. అయితే ఆ రోజు మేము అక్కడే వంట చేసుకున్నాం అనమాట. పప్పు అండ్ టమాటా, అందులో పోపుకి మన మెంతాకు ఇద్దామని కొంచెం లైట్గా తెంపిన. అది ఎందుకో తెంపాలని కూడా అనిపించదు మనసుకి, చిన్నగా ఉన్నాయి కదా అందుకని తెంపాలని అనిపించదు కదా. సో నేను ఫంక్షన్ అని చెప్పాను కదా, రిసెప్షన్కి ఇంకా వెళ్ళినాము. పోయినాక మా చెల్లె మీకు తెలుసు కదా, ఓ చాలా వ్లాగ్స్లో చూసి ఉంటారు, కానీ ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది, కలవలేదు. ఇదనమాట. పక్కకున్నది పిన్ని, ఇప్పుడు ఎంటర్ అవుతున్నది చెల్లె అనమాట. సో ఇట్లా మంచిగా అందరం కలిసినాము చాలా రోజులకి. ఇంకా యాక్చువల్గా మా అత్తమ్మ వాళ్ళ కోడళ్ళు అట్లా కూడా వచ్చి ఉండే, కానీ నేను ఒకసారి కలిసిన అప్పటికే ఇంకా తినేసి నాకు తర్వాత కలవలేదు. సో ఇదనమాట. సారా తెలుసు కదా మీకు, మా చెల్లె కూతురు. అసలు నన్ను చూడగానే ఒక్కటే ఊరికొచ్చింది అసలు, గట్టిగా ఇట్లా నాకు ఎమ్మటే హగ్ చేసుకున్నా. నాకు ఆడపిల్లలు అంటే ఇష్టం కదా. సో మంచిగా అనిపిస్తుంది, దీంతో మంచిగా స్పెండ్ చేసినాం అనమాట అట్లా. సో చూసారా కొత్త జంట, మీరు కూడా బ్లెస్ చేయండి. ఇంకా నైట్ ఇంటికి వచ్చేసరికి అయితే 12 అట్లా అయింది.
రారా, నేను ఎవరిని ఎవరిని
అట్లా సాంగ్స్ వస్తూ ఉండే అక్కడ. నేను ఎవరిని చెప్పు చెప్పు అంటే Radhika Rangavalli అని అంటది కదా ఇది. సో అట్లా అనమాట. నేను అనుకుంటా మా చెల్లెలను అందరినీ పరిచయం చేయాలి అని, అసలు అది ఎప్పుడు వీలవ్వట్లేదు.
నువ్వు తెలుసు, మా వాళ్ళందరికీ నువ్వు తెలుసు. దెబ్బ తాకుతుంది.
మా చెల్లెళ్ళు 9 మంది అని చెప్పాను కదా, అసలు ఒకరుంటే ఒకరు ఉండట్లేరు, అదే చెప్పాను కదా. ఈసారి ఎప్పుడైనా మంచిగా ప్లాన్ చేద్దాము అంటే చదువుకుంటున్నారు ఇద్దరు, ఇక మేమేమో అత్తగారి ఇళ్ళల్లో, ఒకరు వస్తే ఒకరు రారు, అట్లుంటుంది అనమాట. ఈసారి చూద్దాము. సో ఇదనమాట. ఇంకా నేను నెక్స్ట్ డే పిల్లలకి మన క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ చేద్దామనేసి ఇంకా చేస్తున్నా. ఇటేమో రైస్ ఉడకబెట్టుకొని పెట్టుకున్నా, బాస్మతి రైస్. ఒక్కో రోజు క్యారెట్ రైస్, బీట్రూట్ రైస్ ఇట్లాంటివే చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ ఇష్టంగా తినేదైతే ఇట్లా ఫ్రైడ్ రైస్లు అనమాట. ఇందులో నాకు ఇష్టం ఎక్కువగా క్యారెట్ రైస్ అనమాట. ఇంకా నేను కూడా అందులోనే చేసేసుకుంటా, అది చేసుకున్నప్పుడు మంచిగా వచ్చిండే ఇది క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ అనమాట. నేను సాసులు ఏమీ వెయ్యను, ఒక దాంట్లో కూడా వేయలేదు అసలు, దేంట్లో వేయలేదు సాసులు. మీరు అబ్జర్వ్ చేస్తే కారము ఉప్పు అంతే, మస్తు ఉంటుంది. సో మ్యాక్సిమం సాసులు వేయకుండా, అదిగోండి పెప్పర్ పౌడరు, సాసులు వేయకుండా చేయడానికే ప్రయత్నిస్తా, ఇంకెప్పుడన్నా సాసులు వేస్తా. సో ఇదనమాట. కానీ సాసులు లేకుండా కూడా మంచిగా ఉంది. ఇదైతే నేను ఇంట్లోకి చైర్ తీసుకున్నా. ఇది ఎప్పుడు తీసుకున్నా అంటే అసలు 3-4 మంత్స్ అవుతుంది.
అసలు ఎప్పుడు దాన్ని మంచిగా ఒక వీడియో పెడదామని అనుకుంటున్నా, అసలు అవ్వనే అవ్వట్లేదు. మంచిగా కిచెన్లో, ఎందుకంటే నాకు పూరి చేసినప్పుడు మామూలుగా కాదు, ఎప్పుడైనా మనకి జ్వరం వచ్చినా పూరి చేసినా, ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో పూరి చేసినా, ఎక్కువ క్వాంటిటీలో చపాతీ చేసినా, అట్లాంటి టైంలో ఇది యూజ్ అవుతుంది అనేసి ఇంకా తీసుకున్నా. ఇన్ని ఇయర్స్ అంటే ఏమో కానీ ఇప్పుడు ఎందుకో కాళ్ళు లాగుతున్నాయి. సో ఇది కంపల్సరీ ఉండాలి కొంచెం. అంటే ఇప్పుడు ఇంకా లాస్ట్ ఇయర్ ఉన్నట్టు ఈ ఇయరే ఉండలేకపోతున్నాము, ఎందుకో ఏమో తెలియదు అసలు. 35 అని అంటే ఇంకా మనకి తెలిసే ఉంటుంది అట్లా అనమాట. నేను ఇది షార్ట్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, లాంగ్ వీడియో కూడా ఒకటి తీద్దాం అనుకున్నా కానీ తీయలేదు. సో ఇదైతే యూజ్ఫుల్ అబ్బా ఎవరికైనా కూడా కిచెన్లో. సో ఇదనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. So చూసారు కదా, ఇదనమాట వీడియో. గోడలు అయితే లేచినాయి అనమాట. Thank you for watching.